హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో ఆకుకూరలతో ఒక మంచి రైస్ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా చాలా హెల్దీ. 3 రకాల ఆకుకూరలు యూజ్ చేసి ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలు సైతం ఇష్టంగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట టేస్ట్ కూడా. అండ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో 2 గ్లాసెస్ వైట్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే కనుక బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ పోసుకొని సోక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న tea glass soya chunks or meal maker వేసుకొని అదే గ్లాస్తో 1 గ్లాస్ హాట్ వాటర్ వేసేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసి కలిపేసుకొని ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నేను చెప్పాను కదండి 3 రకాల ఆకుకూరలని. ఇక్కడ నేను తోటకూర, పాలకూర, చుక్కకూర ఇంత సైజు కట్టలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె అలాగే నెయ్యి వేసి వేడైన తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ వేయొద్దు, అన్నీ రెండు రెండు వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఆనియన్స్ని ఇలాగ సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఆనియన్స్ని సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇలాగ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఆకుకూర వేసేసి అలాగే ఒక పెద్ద టమాటాని ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసేయండి. 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసేసి ఈ ఆకుకూరలో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోండి. మూత పెట్టేసి కుక్ చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, వాటర్ అయితే ఏమీ లేవు. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మనం సోక్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్లోంచి వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి మీల్ మేకర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక half teaspoon pepper powder, half teaspoon garam masala. అంతేనండి, ఎక్కువ మసాలాస్ వేయొద్దు. ఎక్కువ మసాలాస్ వేస్తే స్పైసీగా ఉంటుంది, కమ్మగా ఉండదన్నమాట. ఇప్పుడు సోక్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా అంతా కలిపేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటున్నారనుకోండి, ఒక 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
సాల్ట్ అనేది చెక్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. లేదా మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. వెంటనే లిడ్ ఓపెన్ చేయకుండా ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టేసి ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేశారంటే రైస్ కూడా పలుకుగా వస్తుంది. ఇలాగా ఒకసారి పైనుంచి కింద వరకు కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే మీరు కావాలంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇలా కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది అండ్ మోర్ హెల్దీ కదా. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Chalaki Muchatlu ఫాలో అవ్వండి. బాయ్.